ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. జనవరి ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో చివరి తేదీ కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము నాలుగవ వచనం. యెహోవా యొద్ద ఒక్క వరము అడిగితిని, దానిని నేను వెదుకుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, వరములను అనుగ్రహించే యేసుక్రీస్తును నమ్ముకున్న మనము వాటిని సఫలం చేసుకునే భక్తి విశ్వాసములను కలిగి అడిగే వారంగా ఉండాలి. రాబట్టుకునే సామర్థ్యంతో నింపబడాలి. ఆయనకు సమీపంగా ఉండి ఆయన పాదముల చెంత నివసించే వారముగా నడుచుకోకపోగా లోకరీతిగా నామకార్థముగా మెలిగితే ఆయన నుండి వరములు ఏ విధంగా వస్తాయి? పెదవులపై ప్రార్థన కాక ఆయన యందు భయభక్తులు కలిగి ప్రార్థిస్తే మనము అడిగిన ఒక్క వరమే కాక ఎన్నో వరములను దయచేయువాడు. దావీదు మహారాజు వలె మనం వెదకకుండానే యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మన ముందు ఆయన వరములను పెట్టి ఉన్నాడు. కావున మనకు కావలసినవి అడిగి పొందుకుని అంతటి ప్రార్థనా స్థితిని కలిగి ఉందాం. రానున్న పదకొండు నెలలు ఇట్టి వరములతో నింపుకోగల శక్తిని దేవాది దేవుడు మన ఎల్లరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ఏం అడిగినా వాటిని ఇచ్చే మా క్రీస్తు ప్రభువా, మేము నామకార్థంగా దైవ ప్రార్థనా స్థితిలో గడుపుతూ నా దేవుడు నాకు వరములను ఇవ్వడం లేదని వేదన చెందుతూ ఉన్నాము. ఇక నుండి అట్టి స్వభావం వీడి రానున్న పదకొండు నెలలు దృఢమైన విశ్వాసముతో నడిచి నీ నుంచి వరములను కుమ్మరించుకుని ప్రార్థనా నెరవేర్పులను మాకు అనుగ్రహించుము. మమ్ములను మా కుటుంబములను దినదినాభివృద్ధి చెందించుము.
నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న అన్ని ప్రియబిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములను, తలాంతులను, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు హించమని వేడుకుంటూ ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున ఆయన తన వరములను మనపై సమృద్ధిగా కుమ్మరించి బహు అభివృద్ధి చెందించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను.
అడవిలో నివసించునవన్నీ సుడిగాలి మంచును. అడవిలో నివసించునవన్నీ సుడిగాలి మంచును. భూమిలో ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. భూమిలో ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను.